మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో బూత్ అధ్యక్షుల సమావేశంలో పాల్గొన్న మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు. మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు కామెంట్స్. కేసీఆర్కి టికెట్ ఇచ్చేందుకు మెదక్లో ఒక్క మొగాడు దొరకలేదా? కరీంనగర్ నుంచి తీసుకొచ్చి హరీష్ రావుని మనపైన రుద్దాడు. ఒక్కరిని మోసడే కష్టమంటే ఇప్పుడు వెంకట్రెడ్డిని తీసుకొచ్చి బీఆర్ఎస్ క్యాండిడేట్ని డిక్లేర్ చేసింది. వెంకట్రామరెడ్డి ఏ జిల్లావాడు, ఆయనది ఏ ఊరు ఆయనకే తెలీదు. వెంకట్రామరెడ్డికి ఎంతసేపు మందిని ముంచుడు తప్ప ఆయనకు తెలిసిందేం లేదు. రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్కి వేల ఎకరాల భూములు పోలీసుల్ని పెట్టి గుంజుకున్నాడు. లక్షలకి కోట్లు ఆస్తులు సంపాదించుకున్నాడు. సీటు కొనుక్కొని సూట్ కేసులు పట్టుకుని వస్తున్నాడు. డ్వాక్రా మహిళల ఏపీఓకి చెప్పి పైసలు పంచిస్తానని చెబుతున్నాడు. పైసలు మనవి తీసుకోవాలి. ఒక్కో ఎమ్మెల్యేకి పది కోట్లు ఇస్తున్నాడు. కోకాపేటలో ఎకరం వంద కోట్లకి అమ్ముడుపోయింది. దాంట్లో పది ఎకరాలు కొన్నాడు. దాని విలువ వెయ్యి కోట్లు. ఆ వెయ్యి కోట్లని ఈ ఎన్నికల్లో కక్కించాలి. తెలంగాణ కోసం కేసీఆర్ వెనకాల ఉండి దెబ్బలు తిని జైలుకు వెళ్ళాం. చంద్రబాబు వచ్చినప్పుడు బస్సును కట్టెలతో రాళ్లతో కొట్టాం, జైలుకు వెళ్ళాం. దెబ్బలు మనవి, కష్టం మనది. ఈ ఎంపీ సీటు మాత్రం సూట్ కేసులు పట్టుకొని వచ్చిన వాళ్ళకి ఇస్తారా? సీటు కొనుక్కున్న వాళ్ళు రేపు ప్రజలకి ఏం సేవ చేయడు. తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళు మెదక్లో కేసీఆర్కి ఒక్కరూ దొరక ఒక్కరూ దొరకలేదా? చంద్రశేఖరరావుకి చిత్తశుద్ధి ఉంటే మెదక్ ఎంపీ సీటు బీఆర్ఎస్ కార్యకర్తకి ఇచ్చి గెలిపించాలని డిమాండ్ చేశారు. కోనాపూర్ సొసైటీలో అవినీతి చేసిన దేవేందర్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వాలని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొంభై రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చాడు. కేంద్ర ప్రభుత్వం దయతలిస్తేనే కింద జీతాలు ఇచ్చే పరిస్థితి ఉంది. లంకె బిందెలు ఉన్నాయని వస్తే అన్నీ ఖాళీ ఉన్నాయి అని రేవంత్ రెడ్డి చెప్పారు. కాంగ్రెస్ బీఆర్ఎస్కి ఓటు వేయవద్దు. బీఆర్ఎస్ వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ ఐదు సంవత్సరాలు ఎంపీ పదవి అయిపోకముందే కారు దిగి కాంగ్రెస్ పార్టీలో చేరాడు.
కోనపురపల్లి జై తెలంగాణ అనలేదా? జైలు కోలేదా? మరి మెదక్లో ఎవడు లేడా మొగోడు? కేసీఆర్కు టికెట్ ఇచ్చేందుకు మెదక్లో ఎవడు దొరకలేదా? ఈడిగా ఆయన అల్లుడు హరీష్ని పక్కూరికి వెళ్ళి తెచ్చి మనం ఎదురుద్దిండు కరీంనగర్కి వెళ్ళి తెచ్చి. హరీష్ రావు ఏమన్నా మన సిద్దిపేటనా? కాదు కదా. ఒక్కరిని మోసుడే కష్టంగా ఉంది మనకి. ఇప్పుడు వాళ్ళు క్యాండిడేట్ని డిక్లేర్ చేసిర్రు. ఎవరైనా ఎవరైనా ఏ జిల్లా వాడు?
ఒక ఆయన కామారెడ్డి అంటాడు, ఒక ఆయన కరీంనగర్ అంటాడు, ఇంకొక ఆయన వరంగల్ అంటాడు. ఆయనదే ఊరు ఆయనకే తెలియదు. ఆయన ఏడ పుట్టిండో ఏడ పెరిగిండో ఆయనకే తెలియదు.
కేసీఆర్కి బదన చేస్తాడు ఎక్కువ.
ఎందుకంటే ఎంతసేపు మందిని ముంచుడు తప్పితే ఆయనకు తెలిసిందేం లేదు. రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ వేల ఎకరాల భూములు గుంజుకపోయిండు. మీరు చూసింటారు పేపర్లలో. రాత్రులకు రాత్రులు పోలీసు వాళ్ళని పెట్టి ఊర్లు కాల్ చేపించిండు. లక్షల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు. ఇవాళ వస్తాడట సూట్ కేసులు పట్టుకొని. డ్వాక్రా మహిళలు ఎవరున్నారు మీ ఊర్లో చెప్పుర్రి, మా ఏపీఓకి చెప్పి పైసలు పంచిపిస్తా అంటున్నాడంట. ఈసారి పైసలు బాగా తీసుకోవాలి వెంకటరామరెడ్డి దగ్గర. ఒక్కొక్క ఎమ్మెల్యేకి పది పది కోట్లు ఇస్తున్నాడంట. ఎంత గెలిచిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళకి కూడా పది పది కోట్లు ఇచ్చేస్తున్నాడంట. తీసుకోరి, బాగా పైసలు ఉన్నాయి ఆయన దగ్గర, లక్ష కోట్లు. మొన్న పట్నంలో వంద కోట్లకు ఒక ఎకరం భూమి అమ్ముడు పోయింది చూసిర్రా? దాంట్లో పది ఎకరాలు కొన్నాడు వీడు. ఎంత కొన్నాడు? పది ఎకరాలు కొన్నాడు. అంటే మీ ఆస్తికి మనకు చూసింది ఎంతనే? వెయ్యి కోట్లే. ఆ వెయ్యి కోట్లకు అక్కాలనా వద్దా? ఇప్పుడు మెదక్ పోటీ చేస్తే అక్కాలనా వద్దా? గరీబోళ్ళం కదా మనం, మెదకోళ్ళం. ఇరవై ఏళ్ళ కోళ్ళ జై తెలంగాణ అని కేసీఆర్ అనేటువంటి వెనకాల అటుకులు తిన్నాం, దెబ్బలు తిన్నాం, జైలుకు పోయినాం. చంద్రబాబు నాయుడు వస్తే రోడ్డు మీద బస్ కట్టం పోయి రాళ్ళు కొట్టినాం. కొట్టినామా కొట్టలేదా?
కొట్టినాం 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 వంట వార్పు చేసినాం.
జై తెలంగాణ అన్నాం. దొంగనా కొడుకులు కష్టం మనది, దెబ్బలు మనై, జైలుకు పోయింది మనము. కొనుక్కుంటుంది ఎవరే సీట్లు?
వాళ్ళు వాళ్ళే.
రేపు ఈ సీట్లు కొనుక్కున్నాడు, రేపు మనకేమైనా చేస్తాడా?
చెయ్యడు చెయ్యడు.
చేస్తాడా? అందుకనే ఒకసారి తెలంగాణ ఉద్యమం చేసినటువంటి మా మెదక్ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు దయచేసి ఆలోచించాలి. ఒక్కడు లేడా మెదక్లో టికెట్ ఇచ్చేందుకు? చంద్రశేఖర్ రావుకి ఒక్కడు దొరకలేదా? అల్లుడు హరీష్ ఆడడుగులే, మామనేమో అసలు ఇట్లా ఇట్లా అంటే మొత్తం జనాన్ని గెలిపించేటోడా. మరి ఎవరో కార్యకర్తకి ఇచ్చి గెలిపి. ఆ కోనపురం దేవేందర్ రెడ్డి ఉన్నాడు కదా, కోఆపరేటివ్ సొసైటీలలో పైసలు ఎట్లా తీసుకోవాలో చెప్తాడు. ఈ టికెట్ మస్తు కోట్లు వేసిండు కదా కోనపురం సొసైటీలో. గసంటోళ్ళకి ఈ టికెట్లు కార్యకర్తలే కదా, మంచిగా షెడ్డను నీ పార్టీలనే పెరిగిరు కదా. ఈ ఇక్కడ బాణపురం మధుసూదన్ రెడ్డి అని ఉండే రామాయంపేటలో ఇంకొక ఆయన సారు ఉండేనా, ఆయనకి జరంత అవతలకి పోతే శంకరంపేటలో కామారం సుభా
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం.
రోజు వంద మందికి చెప్పడానికి ఉండదు. ఆటోలో కూర్చున్న ప్యాసింజర్లకు కావాలంటే వెనకాల స్టిక్కరింగ్ మీద అవకాశం ఇస్తే అవి కూడా వేపిస్తాం ఆటోలో. కొంచెం దయించి సపోర్ట్ చేయండి ఒక్కసారి.
శేఖర్.
తెలుసు తనకు మాతోడు చేస్తాడు ఇక. నేను వచ్చి దండం పెడితే చేస్తాడని ఆశ.
దయించి నా కోసం చూడండి. ఒక అవకాశం ఇయ్యరు కదా. అయితే ఏమవుతుంది?
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
మా SP Media Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి.